శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఈరోజు ఈ వీడియోలో విశాఖ నక్షత్రం గురించి, విశాఖ నక్షత్రం యొక్క జాతకుడి గుణగణాల గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు తులారాశిలో, నాలుగో పాదం వృశ్చిక రాశిలో ఉంటుంది. అంటే ఈ నక్షత్రం రెండు రాశుల మీదుగా నడుస్తుంది. అట్లా ఈ తులా విశాఖ నక్షత్రానికి అధిపతి గురుడు, తులారాశికి అధిపతి శుక్రుడు, వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. అంటే ఈ రెండు రాశుల మీద నడుస్తుంది ఈ నక్షత్రం, రెండు గ్రహాల ఆధిపత్యం మీద నడుస్తుంది. అట్లా ఈ నక్షత్రాధిపతి గురుడు అంటే జననకాలంలో గురు మహాదశతో స్టార్ట్ అవుతుంది. తర్వాత వచ్చేటువంటి గురు మహాదశ, తర్వాత గురు మహాదశతో జన్మం స్టార్ట్ అవుతుంది. గురు మహాదశ తర్వాత శని మహాదశ, బుధ మహాదశ, కేతు మహాదశ, శుక్ర మహాదశ, రవి మహాదశ, చంద్ర మహాదశ. అట్లా ఈ శని మహాదశ విద్యాభ్యాస కాలంలో కనుక వచ్చినట్టయితే కొంచెం చికాకులు పెడుతుంది. అట్లా తర్వాత వచ్చేటువంటి బుధ మహాదశ విపత్తారాధిపతి దశ. ఆ తర్వాత వచ్చేటువంటి ఐదో దశ ప్రత్యక్ తారాధిపతి దశ, శుక్ర మహాదశ. ఆ తర్వాత వచ్చి ఏడో దశ నైదం తారాధిపతి దశ, చంద్ర మహాదశ. ఈ బుధ మహాదశ, శుక్ర మహాదశ, చంద్ర మహాదశ ఈ మూడు కూడా అనారోగ్యం ఏదో ఒక దశలో కంపల్సరిగా అనారోగ్యం అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ విశాఖ నక్షత్రం నాలుగో పాదంలో పుట్టినటువంటి వాళ్ళకి బుధ మహాదశలో అనారోగ్య సూచనలు ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే బుధుడు అష్టమాధిపతి అయి ఉంటాడు ఈ రాశికి. అట్లాగే తులారాశి వాళ్ళకు కూడా వ్యయాధిపతి అవడంలో ఖర్చును చూపిస్తాడు బుధ మహాదశ, కానీ అనుకూలమైన స్థితి ఉంటుంది. అట్లా ఈ దశ ఒకదాని తర్వాత ఒకటి రావడం వల్ల ముఖ్యంగా గురు మహాదశ తర్వాత వచ్చేటటువంటి శని మహాదశ ఏదైతే ఉందో అది కొంచెం విద్యాభ్యాస కాలంలో వస్తే కనుక విద్యని చెడగొట్టేస్తుంది. విద్య లేకపోవచ్చు, ఉన్న విద్య ఉపయోగపడకపోవచ్చు, సగంలో ఆగిపోవచ్చు, కానీ విద్య వస్తుంది. అయితే ఈ విశాఖ నక్షత్రం యొక్క గొప్ప లక్షణం ఏంటంటే ఈ నక్షత్రంలో పుట్టినటువంటి స్త్రీ పురుషులు ఎవరికి కూడా, ఎవరైనప్పటికీ కూడా అన్న వస్త్రాలకు లోటు ఉండదు, కుటుంబ సౌఖ్యం ఉంటుంది, సంతాన సౌఖ్యం ఉంటుంది. ఎందుకంటే గురుడు సంతానకారకుడు, సంతాన సౌఖ్యాన్ని ఇస్తాడు, కుటుంబ సౌఖ్యాన్ని ఇస్తాడు. గృహకారకుడు గురుడు కాబట్టి గురు గృహాన్ని ఇస్తాడు, వాహనకారకుడు గురుడు కాబట్టి వాహనాన్ని ఇస్తాడు. అంటే మానవ జీవితానికి ఏవైతే కావాలో అవన్నీ కూడా గురు మహాదశలో ఈ నక్షత్రాధిపతి గురుడు అవడం వల్ల సమృద్ధిగా ఉంటాయి. అట్లా ఇది పరిపూర్ణమైనటువంటి ఎనభై సంవత్సరాల ఆయుర్దాయం కలిగిన జాతకం. ఈ జాతకుడికి ముఖ్యంగా వేదంలో కానీ, జ్యోతిష్యంలో కానీ, ఖగోళంలో కానీ, అట్లాగే వ్యాపార సంబంధమైనటువంటి వాటిలో వచ్చేదానికి క్షీరం కానీ, జలం కానీ, వీటిల్లో సువర్ణం కానీ, క్లాత్ కానీ ఈ బిజినెస్ చాలా బాగా రాణిస్తాయి. ఎందుకంటే వీటన్నిటికీ కూడా గురుడే అధిపతి కాబట్టి. అట్లాగే ఈ నక్షత్రం శాంతి నక్షత్రం. ఈ నక్షత్రంలో పుట్టినటువంటి జాతకుడు ఇరవై ఏడు రోజులు శాంతి చేసుకుని తీరాలి. ఈ శాంతి నక్షత్రం విశాఖ నక్షత్రం. అట్లా ఇంకోటి ఏంటంటే విశాఖ నక్షత్రం అమ్మాయిని చేసుకోబోయేటటువంటి వాడికి మరిది ఉండకూడదని ఒక సూత్రం ఉంది, మరిదికి గండమని. విశాఖ నక్షత్రం చేసుకునేటువంటి వాళ్ళు ఎవరు కూడా ఆ ఇంట్లో ఆఖరివాడు అయి ఉండాలి. అంటే పైవాడు రెండోవాడు అయి ఉంటే కిందవాడికి గండం ఉంటుంది. ఇది అనుభవంలో కూడా జరుగుతున్నటువంటి వాస్తవం. కాబట్టి విశాఖ నక్షత్రం మరిదికి గండం కాబట్టి ఇంట్లో ఆఖరి వాడికైతేనే ఇచ్చి చేయాలి విశాఖ నక్షత్రం అమ్మాయిని. లేదా ఒకడే ఉన్న ఏకైక కొడుకున్నటువంటి వాడికి ఇచ్చి చేసుకోవచ్చు, మరిదికి గండం అంతవరకే. అట్లాగే ఈ నక్షత్రం చాలా స్ఫురద్రూపి కలిగినటువంటి నక్షత్రం, స్వయం ప్రకటితమైనటువంటి నక్షత్రం, స్వయం ప్రకాశంగా జీవించగలిగినటువంటి నక్షత్రం, ఎవరిని లెక్క చేయనటువంటి నక్షత్రం. సహజంగానే ఈ నక్షత్రంలో కనుక తులారాశిలో పుట్టినటువంటి వాళ్ళకి కొంచెం మెతకదనం ఉంటుంది, సున్నితంగా ఉంటారు. కానీ విశాఖ నక్షత్రం నాలుగో పాదం వృశ్చిక రాశిలో పుడితే మాత్రం వీళ్ళకి ఈగో ఎక్కువ, అహంకారం ఎక్కువ, ఎవరిని లెక్క చేయనటువంటి మనస్తత్వం, నేను నాది అంతే, ఇంకొకరితో సంబంధం లేదు, నా కుటుంబ వ్యవస్థ నాకుంది, నేను బిరిగీసి కూర్చున్నాను ఇందులో అనేటువంటిగా ఉంటుంది. అయితే కుటుంబం పట్ల వీళ్ళకి చాలా శ్రద్ధాభక్తులు ఉంటాయి. కుటుంబాన్ని ఎట్లా అభివృద్ధి చేయాలని చేసుకుంటారు. వీళ్ళ జీవన విధానంలో కూడా ఒక ప్రణాళిక ప్రకారంగా వెళ్తుంటారు. అన్ని రకాలైనటువంటి అభివృద్ధి కలిగినటువంటి జాతకం ఇది. దీర్ఘాయువు కలిగిన జాతకం అని చెప్పుకున్నాం కదా. అయినప్పటికీ బుధ మహాదశలో పదిహేడు సంవత్సరాల్లో ఎక్కడో అక్కడ అనారోగ్యం ఖచ్చితంగా వస్తుంది వీళ్ళకి, అనారోగ్య సూచనలు ఉంటాయి. అట్లాగే చంద్ర మహాదశ వీళ్ళకి మారకాధిపతి దశ. మార్గం అంటే మరణానికి సంబంధించినటువంటి అది ఏడో దశ. అట్లాగే ఈ నక్షత్రంలో పుట్టినటువంటి జాతకుడి ముఖం కోణాకారంగా ఉంటుంది, కోలాకారంగా ఉంటుంది, త్రికోణాకారం అంటాం కదా మనం, అట్లాగే ఉంటుంది. ఈ జాతకుడితో కలిసి జాయింట్ వ్యాపారాలు చేయొచ్చు. ఎందుకంటే ఇది అత్యంత నమ్మకమైనటువంటి నక్షత్రం. వాళ్ళు నమ్మినటువంటి వ్యక్తిని పరిపూర్ణంగా విశ్వసిస్తారు వాళ్ళు. అంతటి గొప్ప నక్షత్రం ఇది. ఈ నక్షత్రానికి దేవగురుడు అయినటువంటి బృహస్పతి అవడం వల్ల చాలా బుద్ధిమంతులు, నిర్ణయం తీసుకునేటప్పుడు ఆచి తూచి తీసుకుంటారు. నిర్ణయం తీసుకున్న తర్వాత దాన్ని అమలు పరచడమే తప్ప వెనక్కి తిరిగి ఆలోచించేటువంటి అవకాశం వీళ్ళకు ఉండదు. వీళ్ళు చేయరు అసలు.
వీళ్ళు దూరదేశాలు ప్రయాణం చేస్తారు. ఈ విశాఖ నక్షత్రం వాళ్ళకి విదేశీ యోగం కూడా ఉంటుంది. ఇది ఒక అద్భుతమైనటువంటి నక్షత్రం, ఇరవై ఏడు నక్షత్రాలు కూడా. అందుకే విశాఖ నక్షత్రానికి ఏమంటారంటే నక్షత్రానాం అధిపతి విశాఖ, అంటే ఇరవై ఏడు నక్షత్రాలకి అధిపతి విశాఖ నక్షత్రం. గ్రహరాటి ఎట్లయితే బ్రో రవి గ్రహాలకి ఆధిపత్యం వహిస్తాడో అట్లాగే ఈ ఇరవై ఏడు నక్షత్రాలకి నక్షత్రానాం అధిపతి విశాఖ, ఇరవై ఏడు నక్షత్రాలకి అధిపతి విశాఖ నక్షత్రం. That is Visakha నక్షత్రం. అంత పవర్ఫుల్ నక్షత్రం ఇది విశాఖ. కాబట్టి విశాఖ నక్షత్ర జాతకుని గురించి ఇంక చెప్పుకుంటూ పోతే ఎంతైనా చెప్పుకోవచ్చు, అంత అద్భుతమైనటువంటి నక్షత్రం ఇది. విశాఖ నక్షత్రం ఒక అద్భుతమైన నక్షత్రం, అట్లాగే స్పీడ్ కలిగిన నక్షత్రం, పనుల పట్ల అశ్రద్ధ వహించినటువంటి నక్షత్రం, దైవబలంతో వీళ్ళు పనులు సాధిస్తారు. వీళ్ళకి దైవబలం ఎక్కువ. బృహస్పతి వెనకాలండే నడిపిస్తున్నట్టు ఉంటుంది వాళ్ళ జాతకాలన్నీ కూడా. అయితే ఈ నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళు చిట్ట చివరి వరకు ఏదో ఒక పని చేస్తే అది టెన్షన్గానే ఉంటుంది, కానీ మబ్బు విడిపోయినట్టు విడిపోతుంది ఆ నక్షత్రం యొక్క ప్రభావం అటువంటిది, బృహస్పతి ప్రభావం. అందులో ఈ నక్షత్రానికి ఐదో రాశి శని రాశి అవటం తులారాశి వాళ్ళకైతే, వృశ్చిక రాశి వాళ్ళకైతే మీన రాశి ఐదో రాశి అవటం. అంటే ఎక్కడ చూసినప్పటికీ కూడా ఈ యొక్క నక్షత్రానికి అమ్మవారు అయ్యవారి యొక్క అనుగ్రహం, పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు. హరి ఓం తత్సత్.